Eluru Helapuri Lions Club, Eluru Helapuri Chaitanya Lions Club వారి సహకారంతో హేలాపురి లయన్స్ సమగ్ర సేవా ట్రస్ట్ వారి దివ్యశ్రీ లయన్ రావి పద్మకుమారి కృత్రిమ కాళ్ల తయారీ కేంద్రం వారి నిర్వహణలో ఆదివారం స్థానిక న్యూ అశోక్ నగర్లోని లయన్స్ ఆడిటోరియం నందు కృత్రిమ కాళ్ల ఎంపిక శిబిరం నిర్వహించారు. ప్రమాదం వల్ల లేదా షుగర్ వ్యాధితో లేదా పుట్టుకతో కాళ్లు పోగొట్టుకుని వికలాంగులకు ఉచితంగా ఇవి అందించనున్నారు. సుమారు 75 మంది ఎంపిక హాజరయ్యారు. లయన్స్ జిల్లా గవర్నర్ పాపారావు నాయుడు, మొదటి ఉప గవర్నర్ డాక్టర్ డి సుబ్బారావు శిబిరాన్ని ప్రారంభించారు. ఉభయ క్లబ్ల నాయకులు లయన్ బివివి సత్యనారాయణ, దుష్యంత్ చౌదరి, కానాల సత్యనారాయణ, మనోజ్, సాయిబాబాల నేతృత్వం వహించారు. తయారీ కేంద్ర నిర్వాహకులు కేబీ రావు, డాక్టర్ జిఎస్ ప్రసాద్, శ్రీమతి వాణి, రాయమాదేవి తదితరులు మాట్లాడుతూ గతంలో జంగారెడ్డిగూడెంలో నిర్వహించిన క్యాంపులో 53 మందికి, ఈ క్యాంపులో ఎంపికైన వారికి మొత్తం అమెరికాలోని కానాల లక్ష్మీ సోదరి సహాధ్వర్యంలో సత్యసాయిబాబా వారి భక్త బృందం సహకారంతో ఉచితంగా అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉభయ క్లబ్లకు చెందిన లయన్స్ నాయకులు పాల్గొని వారి సేవలు అందించారు.
ఆ రోజున అందరికీ కలిపి ఒకేసారి ఇవ్వబడుతుంది. అందరికీ మళ్ళీ ఫోన్ చేస్తారు మా వాళ్ళందరూ కూడా. అది 14,000 నుంచి 18,000 మధ్యలో అవుతుంది. దానికి ఎవరైనా ఎఫర్ట్ చేసుకుంటే అది కూడా మన తయారీ యూనిట్లో తయారు చేస్తాం. ఇక్కడే తయారీ యూనిట్ ఏ చిన్న చిన్న మార్పులు ఉన్నా కూడా కాబట్టి మీరు అది ఎఫర్ట్ చేసుకోగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే మటుకు.